అందరికీ నమస్కారం. ఈరోజు karkataka rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. నమస్కారం. karkataka rasi వారికి స్వాగతం. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి దుర్గమ్మ కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జీవితంలో వెలుగు నింపే ఈ రోజు karkataka rasi వారికి ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. విద్య విషయంలో ఈరోజు విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తారు. మీరు చదువులో మంచి పురోగతి సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఉపాధ్యాయుల నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. ఇది మీ జ్ఞానాన్ని మరింత మెరుగుపరుస్తుంది. అయితే కొన్నిసార్లు ఏకాగ్రత లోపించడం వల్ల చదువుపై శ్రద్ధ కొద్దిగా తగ్గొచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండటం అవసరం. ఆర్థికంగా ఈరోజు మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. అనూహ్యంగా ధనలాభం కలిగే సూచనలున్నాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. అయితే అనవసరమైన ఖర్చులకు మాత్రం దూరంగా ఉండాలి. లేకపోతే చేతికి వచ్చిన డబ్బు కూడా నిలవదు. కుటుంబ సభ్యులతో అనుబంధాలు బలపడతాయి. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. అందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఇది మీ మనసుకు ఎంతో ప్రశాంతతను చేకూరుస్తుంది. స్నేహితుల నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. వారు మీకు అవసరమైనప్పుడు అండగా నిలుస్తారు. మీ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతారు. మీ స్నేహబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. దాంపత్య జీవితం ఈరోజు ఆనందమయంగా సాగుతుంది. మీ భాగస్వామితో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఒకరికొకరు ప్రేమను, గౌరవాన్ని పంచుకుంటారు. ఇది మీ వైవాహిక జీవితానికి మరింత సంతోషాన్ని తెస్తుంది. ఆరోగ్యం విషయంలో మీరు ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటారు. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. చిన్న చిన్న అనారోగ్యాలున్నా తొందరగా తగ్గిపోతాయి. ఆహార నియమాలు పాటించడం వల్ల మీ ఆరోగ్యం మరింత బాగుంటుంది. అధికారులతో వృత్తిపరమైన సంబంధాలు మెరుగుపడతాయి. మీ పై అధికారులు మీ పనితీరును మెచ్చుకుంటారు. మీకు ప్రోత్సాహాన్ని అందిస్తారు. వారు మీకు కొన్ని ముఖ్యమైన బాధ్యతలను అప్పగించవచ్చు. వాటిని మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మికంగా ఈరోజు మీకు మనశ్శాంతి లభిస్తుంది. దైవ చింతన వైపు మీ మనస్సు మళ్లుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనటం వల్ల మీకు ఎంతో తృప్తి కలుగుతుంది. మీ విశ్వాసాలు మరింత బలపడతాయి.
ఆనందం మీ సొంతమవుతుంది. ఈ రోజు మీకు అనేక సంతోషకరమైన శుభవార్తలు అందుతాయి. మీ మనస్సు ఆనందంతో నిండియుంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. ఆఫీసులో మీ పనితీరు ప్రశంసనీయంగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. సహోద్యోగులతో మీ సంబంధాలు సామరస్యంగా సాగుతాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త కార్యక్రమాలను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీరు చేపట్టే ప్రతి కార్యక్రమంలోనూ విజయం సాధిస్తారు. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. క్రీడల రంగంలో మీరు మంచి ప్రతిభ కనబరుస్తారు. క్రీడలలో పాల్గొనేవారికి ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ చురుకుదనం, దృఢ సంకల్పం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. గొడవలు, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. తొందరపడి ఎవరితోనూ వాగ్వాదాలు పెట్టుకోవద్దు. చిన్న విషయాలకే కోపం తెచ్చుకుని మీ ప్రశాంతతను పాడు చేసుకోవద్దు. జాగ్రత్త తప్పనిసరి. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ప్రయాణించేటప్పుడు, కొత్త వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు అప్రమత్తంగా ఉండటం అవసరం. తప్పులు జరగకుండా చూసుకోవాలి. మీరు చేసే పనులలో ఏవైనా పొరపాట్లు జరిగే అవకాశముంది. కాబట్టి ప్రతి పనిని జాగ్రత్తగా ఆలోచించి చెయ్యండి. ధైర్యం మీకు తోడుగా ఉంటుంది. మీరు ఎటువంటి సవాళ్లనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నమ్మకం మీ బలం. మీపై మీకు, ఇతరులపై మీకు బలమైన నమ్మకముంటుంది. ఈ నమ్మకమే మిమ్మల్ని విజయతీరాలకు చేరుస్తుంది. సామాజిక గౌరవం మీకు లభిస్తుంది. మీ మంచి పనుల వల్ల సమాజంలో మీకు మంచి పేరు వస్తుంది. మీ దాతృత్వ గుణం అందరినీ ఆకట్టుకుంటుంది. వ్యవహారిక నైపుణ్యాలు పెరుగుతాయి. మీరు ఇతరులతో సులభంగా వ్యవహరించగలుగుతారు. మీ మాట తీరు, ప్రవర్తన అందరినీ ఆకట్టుకుంటాయి. సంస్కృతి, సంప్రదాయాలకు విలువ ఇస్తారు. మీరు మీ సంస్కృతిని, సంప్రదాయాలను గౌరవిస్తారు. వాటిని కాపాడటానికి మీరు కృషి చేస్తారు. ప్రేమ సంబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. మీ భాగస్వామితో మీ అనుబంధం పెరుగుతుంది. ఒకరికొకరు ప్రేమను, విశ్వాసాన్ని పంచుకుంటారు. కొత్త సమావేశాలు, చర్చలలో పాల్గొంటారు. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేస్తారు. మీ ఆలోచనలు ఇతరులను ఆకట్టుకుంటాయి. సృజనాత్మకత మీకు సహజంగా వస్తుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. మీ కళాత్మక నైపుణ్యాలు ప్రకాశిస్తాయి. పరిశ్రమలలో, వ్యాపారాలలో మంచి పురోగతి సాధిస్తారు. మీరు చేసే పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మీ వ్యాపార విస్తరణకు అవకాశాలు మెరుగుపడతాయి. ప్రేరణ మీకు చుట్టుముడుతుంది. మీరు కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కృషి చేస్తారు. మీలో నూతనోత్తేజం పెరుగుతుంది.
పర్యటనలు, ప్రయాణాలు మీకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. మీరు ఊహించని ప్రయాణాలు చెయ్యాల్సి రావచ్చు. ఈ ప్రయాణాలు మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. ప్రతిభాభివృద్ధికి ఇది మంచి సమయం. మీలోని ప్రతిభను మీరు గుర్తించి దానిని మరింత మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ వ్యక్తిగత అభివృద్ధికి దోహదపడుతుంది. వ్యక్తిత్వం ప్రకాశిస్తుంది. మీలోని మంచి లక్షణాలు బయటకు వస్తాయి. మీ ఆత్మవిశ్వాసం, నిజాయితీ అందరినీ ఆకట్టుకుంటాయి. గత ఫలితాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. మీరు గతంలో నేర్చుకున్న పాఠాల నుండి ప్రయోజనం పొందుతారు. మీ అనుభవాలు మీకు మంచి సలహాలు ఇస్తాయి. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. మీరు కొత్త స్నేహితులను సంపాదించుకుంటారు. మీ సామాజిక వృత్తం విస్తరిస్తుంది. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి సారిస్తారు. మీలోని బలహీనతలను అధిగమించి మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. సంక్షేమం మీకు చేకూరుతుంది. మీ ఆరోగ్యం, ఆనందం, ఆర్థిక స్థిరత్వం మెరుగుపడతాయి. మీరు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. కెరియర్లో మంచి అవకాశాలు వస్తాయి. మీ వృత్తి జీవితంలో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ మనసు సంతోషంతో నిండి ఉంటుంది. శాంతి మీతో ఉంటుంది. మీ జీవితంలో ఘర్షణలు తగ్గుతాయి. మీరు ప్రశాంతమైన, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. సంకల్పం బలపడుతుంది. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి దృఢ సంకల్పంతో ఉంటారు. మీ లక్ష్యాలను చేరుకుంటారు. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకుంటారు. ఇది మీ వృత్తి, వ్యక్తిగత జీవితానికి ఎంతో ప్రయోజనకరం. చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి చట్టరీత్యా వ్యవహారాలలోనైనా జాగ్రత్త వహించండి. న్యాయ సలహా తీసుకోవడం మేలు. పర్యటనలు, యాత్రలు మీకు ఆనందాన్నిస్తాయి. మీరు ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. ఇది మీకు మనశ్శాంతిని, కొత్త అనుభవాలను అందిస్తుంది. ఇంటి సంస్కరణలు చేపట్టే అవకాశం ఉంది. మీ ఇంటికి కొత్త శోభను తీసుకురావడానికి మీరు కొన్ని మార్పులు చేయవచ్చు. ఇది మీకు సంతోషాన్నిస్తుంది. పని ఒత్తిడి కొద్దిగా పెరగచ్చు. మీరు చేపట్టే పనుల వల్ల మీపై ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాని మీ సామర్థ్యంతో దానిని అధిగమిస్తారు. ఆధ్యాత్మిక యాత్రలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. మీరు చేసే యాత్రలు మీకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తాయి. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు సంగీతం, చిత్రలేఖనం వంటి కళలలో పాల్గొనవచ్చు. మీలోని కళాత్మకతను మీరు వెలికితీస్తారు. శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. మీ కుటుంబంలో ఆనందకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. అందరూ సంతోషంగా పాల్గొంటారు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఈ సంఖ్య మీకు శుభాన్ని, విజయాన్ని తెస్తుంది. ఈరోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతిని, స్థిరత్వాన్ని కలిగిస్తుంది. పరిహారంగా ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఓం సోమాయ నమః అని 108 సార్లు జపించండి. ఇది మీకు చంద్రుడి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. మంత్రంగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ముగింపుగా karkataka rasi వారికి ఈ రోజు అనేక శుభాలు, అవకాశాలు లభించే రోజు. మీ ధైర్యంతో, సంకల్పంతో మీరు ఏ కార్యాన్నైనా సులభంగా సాధించగలరు. దుర్గమ్మ కృపతో మీ జీవితం ఆనందమయం కావాలని మరోసారి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.